నమస్కారం, NSTV న్యూస్‌కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు కేంద్రంగా జిల్లా తుడుం దెబ్బ మహాసభ నిర్వహించడం జరుగుతుందని, తుడుం దెబ్బ జిల్లా కమిటీలు మరియు డివిజన్ కమిటీలు, మండల కమిటీలతో పాటు తుడుం దెబ్బ అనుబంధ సంఘాలు, ఆదివాసీ విద్యార్థి, ఆదివాసీ మహిళ, ఆదివాసీ నిరుద్యోగ, ఆదివాసీ రైతు, ఆదివాసీ యువజన సంఘాలు హాజరై విజయవంతం చేయగలరని కోరారు.
రేపు జరగబోయే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా మహాసభలను అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని, ఈ తుడుం దెబ్బ సమాజంలో ఒక పెద్ద సంఘం ఇది. దీనికి అందరూ కూడా బాధ్యులు. ప్రతి ఒక్కరు కూడా మండల కమిటీ, గ్రామ కమిటీల నుంచి డివిజన్ కమిటీ, జిల్లా కమిటీ పాటు అందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయాలని, ఈ మహాసభలతో అన్ని జిల్లాల కమిటీలను ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ జిల్లా కమిటీని ఎన్నుకునేలో భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ వచ్చి కూడా ఇక్కడ ఉద్యమకారులను ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయాలనేది మేము కోరుకుంటున్నాం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ జిల్లా మహాసభలను నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఇది రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ నాలుగు జిల్లా మహాసభలను ఏర్పాటు చేసుకొని జిల్లా కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి రేపటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మహాసభలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కమిటీలు, డివిజన్ కమిటీలు, జిల్లా కమిటీలు, తుడుం దెబ్బ అనుబంధ సంఘాలు, విద్యార్థి సంఘం, మహిళా సంఘం, రైతు సంఘం, కార్మిక సంఘాలు, అదేవిధంగా ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, అదేవిధంగా గ్రామ పటేన్లు, సార్మేడీలు, మిత్ర సంఘాలు, ఆదివాసీ ఉద్యమకారులు, ఆదివాసీ ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ఎందుకంటే తుడుం దెబ్బ ఆవిర్భవించిన తర్వాత ఇది మనకు మహాసభలు నిర్వహించడం చాలా చాలా రోజుల తర్వాత మనము ఈ యొక్క మహాసభలను నిర్వహించుకోవడం జరుగుతున్నది కాబట్టి భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ రూపొందించడంతో పాటు నూతన కమిటీలను కూడా నాలుగు జిల్లాల నూతన కమిటీలను ఎన్నుకోవడం జరుగుతున్నది. కాబట్టి దీనికి రాష్ట్ర కమిటీ బాధ్యులతో పాటు అన్ని మండల కమిటీలు, జిల్లా కమిటీలు, డివిజన్ కమిటీలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్స్, మిత్ర సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క సభలను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. తుడుం దెబ్బ అనేది ఒక స్వయం ప్రతిగల సంస్థ. ఇది ఎప్పుడు కూడా ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ కోసం, ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవోల కోసం నిరంతరం, ఆదివాసీల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ ఆదివాసీల పక్షాన ఉంటూ వస్తున్నది. కాబట్టి తప్పకుండా దీనికి అందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ బుద్ధిజీవులతో పాటు మేధావులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, మేధావి వర్గాలుతో పాటు ఉద్యమకారులందరూ కూడా భారీ ఎత్తున తరలివచ్చి రేపు జరగబోయే మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.